మంథని నియోజకవర్గ ప్రజలకు, మీడియా మిత్రులకు నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నిన్నటి రోజున విలాసాగర్ మాజీ సర్పంచ్ చేసిన ఆరోపణలు ఆయన అనుమానమే అని మేము భావిస్తున్నాం. కానీ ఆయన చేసిన ఆరోపణలు మా శ్రీధర్ బాబు సార్ కానీ, శ్రీనుబాబు సార్ కానీ, ఏ పార్టీ అయినా కూడా వాళ్ళు మనసు గొప్పది, వాళ్ళు శత్రువు ఇంటికి కూడా పోయే మనస్తత్వం వాళ్ళ దగ్గర ఉంది. కానీ ఆయన వాళ్ళ ఇంటికి పోయిండు అనే ఆవేదనకు గురై ఆయన ఒక వీడియో చిత్రీకరించి దాన్ని పెట్టడం జరిగింది. అది మా సారు మంచితనం, ప్రతి వాళ్ళ ఇంటికి పోవడం, కాంగ్రెస్ పార్టీ కానీ, టీఆర్ఎస్ పార్టీ కానీ, టీడీపీ పార్టీ కానీ ఆయన పోయే మనస్తత్వం ఆయన దగ్గర ఉంది. నిన్న ఆయన మా కొంతమంది పేర్లు పెట్టి ఆరోపణ చేసిండు. అది ఆయన అనుమానం. మాకు అటువంటి ఆలోచన కానీ సారు మమ్మల్ని దూర సార్ మీద మేమేదో అలిగి ఉండడం, లేకుంటే ఏదో అభిప్రాయం, ఇదంతా తప్పుడు ఆరోపణ, ఆయన అనుమానం. దానికి కొంతమంది వ్యక్తులు రెచ్చగొట్టి ఆయనతోటి వీడియో పెట్టడం జరిగింది. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది మేము కూడా బాధపడుతున్నాం. మా సారు శ్రీధర్బాబు సారు కానీ, శ్రీనుబాబు సారు కానీ మంథని నియోజకవర్గానికి కూడా కొన్ని లక్షల కోట్ల నిధులు పట్టుకొస్తుండు. అదేవిధంగా రాష్ట్రం కూడా రాష్ట్రంలో కూడా కొన్ని లక్షల వేల కోట్ల నిధులు తెస్తుండు. దాన్ని ఓర్వజాలక కొంతమంది వ్యక్తులు మా పార్టీలో ఉన్ మా పార్టీ వ్యక్తులను రెచ్చగొట్టుకుంటూ వీళ్ళతో అది చేయాలని మనోభావాలకు గురి చేస్తుర్రు. ఇది తప్పుడు ఆరోపణ అని మేము భావిస్తున్నాం. మా సారు ఇరవై నాలుగు గంటలు కష్టపడతాడు. ఆయన తెల్లారి ఆరు గంటల నుంచి మళ్ళా తెల్లారి మూడు గంటల వరకు వర్క్ చేస్తాడు. ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కూడా ఆయన అంత గొప్ప మనిషి లేడు. తెల్లారి లేవంగానే ఏ మంత్రి ఇంటికాడ ఉండరు, ఏ ముఖ్యమంత్రి ఇంటికాడ ఉండరు. వెయ్యి మంది రోజు వెయ్యి మందితోటి మాట్లాడి పంపించడం అంటే అది గొప్ప విషయం, మా అందరికీ తెలుసు. మా మంత్రిని ప్రజల అదృష్టం. అదే ముఖ్యమంత్రి కూడా అరే మీ శ్రీధర్ బాబు సార్ అని ఒక గొప్పగా చెప్తుండంటే మనం కూడా దానికి అందరము గర్వకారణం అని అనుకుంటాం. అదే శ్రీనుబాబు సార్ కానీ మనం నైట్ పన్నెండు ఒకటింటికి ఫోన్ చేసినా కూడా మనం లేవ నిర్దమత్లో ఉంటాం. వాళ్ళు ఇరవై హాస్పిటల్ కానీ ప్రతి విషయంలో కానీ ఏ నైట్ అయినా ఏ డే అయినా ప్రతి ఒక్క మనిషికి సహాయం చేసే శక్తి గుణం వాళ్ళ దగ్గర ఉన్నది. దాన్ని ఎవరు మంతిని ప్రజలు కానీ ఎవరు కానీ అన్యాతంగా భావించకూడదు. దాన్ని మనందరం అలా మనకు దేవుడిచ్చిన గొప్ప వరమని భావించాలి. దీన్ని మన మంత్రి ప్రజలందరూ గమనించాలి. కానీ ఈ మంతిని అభివృద్ధి వాళ్ళు ఉంటేనే ఈ మంతిని అభివృద్ధి జరిగింది. ఈ రోజు వరకు ఈ మంతిని ఇట్లా ఉండడానికి కారణం కూడా వాళ్ళే. వాళ్ళు లేనప్పుడు ఎట్లుంది, ఉన్నప్పుడు ఎట్లుందో మీ మంతిని ప్రజలందరూ గమనించ మన మంతిని ప్రజలందరూ గమనించాలని నేను కోరుతున్నాను. దీన్ని అది నిన్న అందె సత్యనారాయణ చేసిన ఆరోపణ ఆయన అనుమానమే కానీ దా ఎటువంటి ఎవరికి కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. మా పేర్లు చదివినా కూడా మాకు అటువంటి సార్ మమ్మల్ని ఆప్యాయతంగా పిలుస్తాడు, మేము కూడా సార్ మంచిగానే ఉన్నాం. కానీ ఆయన ఒక అనుమానం అది. ఆయనను కొంతమంది వ్యక్తులు రెచ్చగొట్టి అది వీడియో చేయడం జరిగింది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మంత్రి ప్రజలు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు.